రైతు సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని MP Byreddy Sabari తెలిపారు. నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ ప్రభుత్వంపై విమర్శలు చేశారు. రైతు భరోసా పేరిట 13,500 రూపాయలు ఇస్తామని చెప్పి కేంద్రం ఇచ్చిన 6,000 రూపాయలనే అందించారని మండిపడ్డారు. హామీ ప్రకారం కూటమి ప్రభుత్వం రైతులకు 20,000 రూపాయలు రెండు విడతలను విడుదల చేస్తుందని పేర్కొన్నారు.
మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా chandrababu నాయుడు గారి నేతృత్వంలో నిన్నటి నుంచి 29వ తారీఖు వరకు రైతన్న మీకోసం అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. ఇంటింటికి రైతులు ఉన్న ప్రతి కుటుంబం ఇంటికి, ప్రతి ఎమ్మెల్యే, ఎంపీ ప్రతి ఒక్కరం కూడా వారి ఇంటికి వెళ్ళి రైతులకు మన కూటమి ప్రభుత్వము ఎలా పనిచేస్తుంది అనే విధంగా తెలిసే విధంగా ముందుకు వెళ్తున్నాం. అలాగే పంచసూత్రాలు ఏవైతే ఉన్నాయో ఈ కార్యక్రమంలో పంచసూత్రాలను కూడా ఇంట్రడ్యూస్ చేస్తూ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. మనందరికీ తెలుసు, రైతన్నను తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి ఒక గొప్ప మనిషిగా, రైతన్న లేనిదే అసలు మనుషులే లేరు అన్న విధంగా రైతన్నకు పెద్దపీట వేస్తూ ముందుకు వెళ్తుంది. ఇందులో భాగంగా ఈ పంచసూత్రాలు ఏవైతే ఉన్నాయో మొదటి సూత్రం వచ్చేసి నీటిని సంరక్షించుకోవడం. కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన వెంటనే రిజర్వాయర్లు ఏవైతే ఉన్నాయో పెండింగ్ రిజర్వాయర్లు అవన్నీ పూర్తి చేసుకుంటూ రిపేర్లు గత 5 సంవత్సరాలుగా 19 నుండి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం, అట్లాగే మైక్రో డ్రిప్ ఇరిగేషన్ ఏదైతే ఉందో, సూక్ష్మ బిందు సేద్యం ఏదైతే ఉందో దానికి కూడా 90% సబ్సిడీలు ఇస్తూ ముందుకు వెళ్తారు. అట్లాగే ఈ పంచ సూత్రాలలో రెండవది అగ్రి టెక్నాలజీ. ఈరోజు సైన్స్ ప్రతి ఒక్క రంగంలో టెక్నాలజీ ముందుంది. మన భారతదేశము ముందుకు వెళ్తుంది టెక్నాలజీలో. ఆనాడే ఇజ్రాయెల్, మీకు అందరికీ తెలుసు, ఇజ్రాయెల్ రాయలసీమ లాంటి కరువు ప్రాంతం అప్పట్లో, అలాంటి ఇజ్రాయెల్ టెక్నాలజీని ఇంట్రడ్యూస్ చేసింది గౌరవ ముఖ్యమంత్రి గారు నారా chandrababu నాయుడు గారు ఆనాడు. ఈరోజు టెక్నాలజీ, డ్రోన్ టెక్నాలజీ లేకపోతే మెకనైజేషన్ టెక్నాలజీస్ ఇంట్రడ్యూస్ చేస్తూ ఈరోజు రైతులకు ఎక్కడ వాళ్ళంతకు వాళ్ళు మందు చల్లకుండా డ్రోన్స్ ద్వారా ఎక్కడైతే పురుగుందో అక్కడ చల్లడానికి, మందు చల్లడానికి అట్లాంటివి ఎన్నో టెక్నాలజీస్ ముందుకు తీసుకెళ్తారు.
అట్లాగే ఫుడ్ ప్రాసెసింగ్ ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు రైతన్న కేవలము పండించిన పంటను అమ్ముకోవడమే కాదు, ప్రతి కుటుంబంలో రైతులు ఆంటర్ప్రినర్స్ గా కూడా మార్చాలనే ముఖ్య ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ముందుకు వెళ్తున్నారు. ఉదాహరణకు కాటన్ పత్తి ఏదైతే ఉందో దాన్ని దారంగా మార్చుకోవడము, లేకపోతే సీడ్స్ నుంచి, విత్తనాల నుంచి ఆయిల్, నూనె వంటివి ఫుడ్ ప్రాసెసింగ్, లేదంటే మిరప రైతులు మిర్చి ఏదైతే ఉందో కారపొడిని తయారు చేసుకోవడము, మ్యాంగో పల్ప్ని తయారు చేసుకోవడము, అట్లా రైతులను ఆంటర్ప్రినర్గా మార్చే ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నారు. అట్లాగే మినిమల్ సపోర్ట్ ప్రైస్ ఏదైతే ఉందో, ఈరోజు వైసీపీ వాళ్ళు చాలా మాట్లాడుతున్నారు, రైతులకు వాళ్ళు ఏదో చేసినారు అన్నట్టు మాట్లాడుతున్నారు. కానీ ఆనాడు మనం అందరం గమనిస్తే మినిమం సపోర్ట్ ప్రైజే లేదు రైతులకు. ఈ రోజు మార్కెట్ యార్డుల ద్వారా, లేదంటే మనకు సేవా కేంద్రాలు, రైతు సేవా కేంద్రాల ద్వారా మినిమల్ సపోర్ట్ ప్రైస్ ఏదైతే ఉందో అది మెయింటైన్ చేస్తున్నాం. ఏమైనా విపత్తులు వస్తే దానికి గవర్నమెంటే బాధ్యత తీసుకోవడం కూడా ఈ వన్ ఆఫ్ the పంచసూత్రాల్లో ఇంక్లూడ్ చేశారు. మనం గమనిస్తే పోయినసారి పొగాకు రైతులకు అవగాహన లేక పాపము వాళ్ళు ఎటు పడితే అటు పొగాకు వేసేసి, మనకు కావాల్సింది 20 మిలియన్ కేజీలు అయితే దానికి మించి 80 మిలియన్ కేజీలు ఈసారి మనం ప్రొక్యూర్ చేయాల్సి వచ్చింది. దానికి ప్రభుత్వమే బాధ్యత తీసుకొని వందల కోట్లు ఇచ్చి ఆదుకుంది పొగాకు రైతులను. అట్లాగే మనం గమనిస్తే విపత్తు, అంతర్జాతీయ జాతీయ విపత్తు ఉన్నప్పుడు మ్యాంగో మాడి పండ్ల రైతులను ఆదుకోవడానికి మనకు టన్నుకి 4,000 రూపాయలు ఇస్తూ రైతులను ఆదుకున్నాము. అట్లాగే కోకో రైతులను కేజీకి 50 రూపాయలు చొప్పున, అట్లాగే ఉల్లి రైతులను ఆదుకుంటున్నాము. ఈరోజు ఒక ఎట్లా అంటే